గ్రామ పంచాయతీ రోడ్డు కోసం వాటర్ ట్యాంక్ ఎక్కారు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్. పాపన్నపేట మండలంలో 2018లో నూతనంగా డాక్యా తండాను గ్రామ పంచాయతీ ఏర్పాటు చేశారు. 2023లో రూర్బన్ స్కీమ్ క్రింద 18 లక్షల వ్యయంతో గ్రామ పంచాయతీ భవనాన్ని నూతనంగా నిర్మించారు. అక్కడ గిరిజనులు కొందరు నివాస గృహాలను కూడా నిర్మించుకున్నారు. అయితే అక్కడికి ఇప్పటి వరకు దారి లేదు. అదే తాండాకు చెందిన గుగులోత్ నందు పొలం నుండి ఇప్పటి వరకు రాకపోకలు సాగించేవారు. జూన్ నెల నుండి అతను తన పొలం నుండి వెళ్లే దారిలో మట్టి మరియు ముళ్లకంప వేసి దారిని ఆపేశాడు. దీంతో అటు ఇళ్లకు గ్రామ పంచాయతీకి వెళ్లే గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో అదే తాండాకు చెందిన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రవీందర్ నాయక్ గురువారం నాడు తీవ్ర మనస్తాపం చెంది వాటర్ ట్యాంక్ ఎక్కి సమస్యను పరిష్కరించకుంటే క్రిందికి దూకి చనిపోతానని బెదిరించారు. ఈ విషయం తెలుసుకుని మాజీ సర్పంచ్ హీరలాల్ తండావాసులు ట్యాంకు పైకెక్కి అతనికి నచ్చచెప్పి కిందకు తీసుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పాపన్నపేట ఎస్ఐ నరేష్ ఇరు వర్గాల వారికి నచ్చబెట్టి సమస్యను రెవెన్యూ అధికారుల సహాయంతో సామరస్యంగా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో రవీందర్ నాయక్ తన ఆత్మహత్య ప్రయత్నం విరమించుకున్నారు.
నేను ఎక్స్ మార్కెట్ చైర్మన్గా చేసిన, మార్కెట్ చైర్మన్గా చేసిన పాపన్నపేట మండలానికి. కానీ తండకు అన్యాయం జరుగుతున్నప్పుడు నేను ఊరుకోను, ఎవరైనా సరే ఊరుకోను. కాబట్టి దయచేసి మాకు ఇక్కడ ఉన్నటువంటి ఈ తండలో ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి విలేకరులకు కానీ, ప్రియమైన విలేకరులకు కానీ, ఎస్ఐ గారు కానీ, ఎంఆర్ఓ కానీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు దండం పెట్టి సాయంత్రం 6 గంటలలోగా.